ఫిబ్రవరి పంతొమ్మిది మాఘమాస బుధవారం కృష్ణపక్ష సప్తమి పూర్తిగా ఉన్నది. స్వాతి నక్షత్రం ఉదయం ఎనిమిది పదహారు వరకు, తదుపరి విశాఖ నక్షత్రం. బుధవారం స్వాతి నక్షత్రం ధూమ్రయోగం హాని, విశాఖ నక్షత్రం దాతృయోగం కార్యసిద్ధి కనుక ఉదయం ఎనిమిది ఇరవై తర్వాత ప్రయాణాలు అనుకూలం. ఉత్తమోత్తమమైన శివలింగం ఏమిటి అంటే గురువుల చేత ప్రతిష్ఠింపబడ్డ శివలింగం. గురువుల సన్నిధిలో జరిగే శివరాత్రి అభిషేకాలు చూడక, వారి దర్శనం చేసుకోక, ఆయన అనుమతి లేకుండా ఏ జ్యోతిర్లింగ దర్శనానికి వెళ్ళినా సంపూర్ణ ఫలితం దక్కదని నందీశ్వరుడు చెప్పాడు. ప్రతిష్ఠించిన స్థిర శివలింగములను అభిషేకించాక నుదుటికి తాకించుకోవాలి. చరలింగమునకు అభిషేకించాక తుడిచి ఒకసారైనా తల మీద పైకి తాకించుకోవాలి. ఇలా స్త్రీ పురుష భేదం లేకుండా ఎవరైనా చేయవచ్చని గురువచనము. మేషరాశి వారికి శుభకాలము. వీరు వ్యాపార విస్తరణలు, ఉద్యోగ ప్రయత్నాలు లేదా నూతన గృహారంభాలు మొదలుపెట్టవచ్చు. మొదలుపెట్టిన ఏ కార్యక్రమాలైనా తప్పకుండా అను.